Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి vellulli karam atukulu. వెల్లుల్లి కారంతో ఇలా అటుకులు రెడీ చేసుకుని ఫ్రెండ్స్ చాలా రుచిగా ఉంటాయండి. ఇవి చాలా క్రంచీగా టేస్టీగా కూడా ఉంటాయి. వీటిని రెడీ చేసుకోవడం చాలా సింపుల్ అండి. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మీకు టీ టైం స్నాక్లోకి ఏదైనా టేస్టీగా తినాలనిపించినప్పుడు ఇలా వెల్లుల్లి కారంతో అటుకులు రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవైతే చాలా బాగుంటాయి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ vellulli karam atukulu రెడీ చేసుకోవడానికి ఇలా లావు అటుకులు కాకుండా కొంచెం పల్చగా ఉన్న అటుకులు తీసుకోవాలి. నేనైతే ఇక్కడ మీడియం సైజు అటుకులను తీసుకున్నాను. మరీ లావు లేవు, బాగా పల్చగా కూడా లేవండి. ఈ విధంగా ఉన్న అటుకులను తీసుకున్నాను. స్టవ్ పైన బాండి పెట్టుకుని అందులో చూపించిన కప్తో రెండు కప్పుల వరకు అటుకులు వేసాను. ఇప్పుడు ఈ అటుకులని వేయించుకోవాలి. ఇందులో ఆయిల్ ఏం వేయకూడదండి. డైరెక్ట్గా మనం బాండీలో వేసుకొని ఇవి కొంచెం క్రిస్పీగా అయ్యేంతవరకు వేయించుకోవాలి. స్టవ్ని అయితే మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ అటుకులని వేయించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మనం ఇలా పట్టుకొని చూసినట్లయితే చాలా క్రిస్పీగా రెడీ అయిపోతాయండి. ఇలా వచ్చేంత వరకు వేయించుకోవాలి. డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు, డైరెక్ట్ కంటే కూడా ఇలా వేయించుకొని చేసుకుంటే మరింత క్రిస్పీగా ఉంటాయి. ఇలా అటుకులని వేయించుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు vellulli kaaram కోసం ఒక చిన్న రోల్ని తీసుకొని ఒక చిన్న గడ్డ వెల్లుల్లిని తీసుకొని పాయలుగా ఒలిచి పొట్టు తీసి వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచుకోవాలి. ఈ విధంగా కచ్చపచ్చగా దంచిన తర్వాత ఇందులో one and half teaspoon వరకు కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసుకొని ఇప్పుడు ఈ కారము, వెల్లుల్లి, ఉప్పునంతా కూడా బాగా దంచుకోవాలి. ఈ విధంగా కచ్చపచ్చగా దంచి పెట్టుకోవాలి. దంచి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత ఒక గుప్పెడన్ని పల్లీలని వేసుకోవాలి. పల్లీలు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అటుకులు వేయించుకున్న బాండీలోనే వేసుకోవాలి. అటుకులల్లో వేసుకోండి. తర్వాత అదే ఆయిల్లో ఒక గుప్పెడన్ని జీడిపప్పు పలుగులను కూడా తీసుకొని వీటిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకు ఇందులో వేసుకొని కరివేపాకు జీడిపప్పులు అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోండి. ఇలా కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత అటుకులు ఉన్న బాండీలోకి వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. జీలకర్ర పసుపు అనేది కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా దంచి పెట్టుకున్న vellulli kaaram వేసుకోవాలి. ఈ vellulli kaaram అనేది పచ్చిది డైరెక్ట్గా వేసుకోకుండా ఇలా ఆయిల్లో ఫ్రై చేసి వేయడం ద్వారా చాలా రుచిగా ఉంటుందండి. వెల్లుల్లి ఆయిల్లో ఫ్రై అయితే మంచి సువాసన వస్తూ ఉంటుంది కదా. వెల్లుల్లి కారాన్ని కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత దీనిని కూడా ఇప్పుడు అటుకులల్లో వేసుకోవాలి. ఇలా అటుకులలో vellulli kaaram పోపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. పోపుది వేడిగా ఉన్నప్పుడు వేసాం కాబట్టి చేతితో కలుపుకోవడం ఇబ్బందిగా ఉంటుందండి. అలా కాకుండా ఇలా స్పూన్ తోటే బాగా కలుపుకోవాలి. ఇలా స్పూన్తో కలిపిన తర్వాత ఇప్పుడు ఉప్పుని సరి చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులో పుట్నాలను కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పుట్నాలు వేయలేదు. చూడండి ఫ్రెండ్స్, మనకి vellulli kaaram atukulu ఎంత బాగా వచ్చాయో. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా క్రిస్పీగా కూడా ఉంటాయండి. తింటుంటే అలా తింటూనే ఉంటాము. వీటిని టీ టైమ్ స్నాక్లోకి అయితే భలే ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న వాటిని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ క్రంచీ vellulli karam atukulu రెడీ అయిపోయాయి. మీ పిల్లలు ఏదైనా స్నాక్ అడిగినప్పుడు అప్పటికప్పుడు వీటిని ఇలా రెడీ చేసి ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలా రెడీ చేసుకున్న వాటిని స్టోర్ చేసుకున్నట్లయితే ఒక నెల రోజుల వరకు ఈజీగా తినేయచ్చు. చాలా రుచిగా ఉంటాయి, క్రంచీగా కూడా ఉంటాయి. ఎంతో టేస్టీగా ఉండే వెల్లుల్లి కారం అటుకులని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మీకు ఈ వీడియో నచ్చిందా? లేట్ చేయకుండా వెంటనే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ vellulli kaaram అటుకులని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.